Hi friends, good morning అందరికీ. మా వాడు పెద్ద జాదుగాడండి. ఎందుకంటున్నానంటే ఆ మాట, రోజు school ఉన్నప్పుడు ఎనిమిదిన్నర కూడా ఒళ్ళిరుచుకుంటూ లేగడండి. ఇవాళ ఆదివారం కదా, sunday సెలవు కదా, పొద్దున్నే లేచి మరి time ఎక్కడ వేస్ట్ చేయకుండా ఆడేసుకోవాలని చెప్పి ఆరున్నరకు లేచిపోయాడండి. అసలు ఇన్ని ఏమనాలండి, ఎంత చలి వేస్తుందంటారు లోన్. మామూలుగా అయితే లోన్ ముసుగుదని తొంగుంటున్నారండి వీళ్ళిద్దరు, అన్నదమ్ములు ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు తొంగుంటున్నారండి. ఆడుకుంటాము ఇప్పుడు వెళ్ళిపోయి, అందుకని లేచిపోయి పొద్దున్నేనే. చాలా మామూలుడు కదరా నువ్వు, kantri గడురు నువ్వు. ఇదో మా వాడు hanumanthudu అంటాడండి, లంకాదహనం చేసినట్టు ఏదో ఒకటి ఇంక పుల్ల వెలిగిస్తాడు. మరి ఎక్కడ ఎంటుతాడు ఎరా, ఎక్కడ వెలిగిస్తావమ్మా? ఆ పుల్ల వెలిగిస్తున్నా ఎక్కడ పెడతావమ్మా? అటుకెళ్ళి
రాతకి
రాస్తావా? రాసేద్దుకనే అండి.
మెల్లగా.
మనలాంటి పల్లెటూరులో చూస్తుంటాం కదా, ఇదిగోండి poyya పొయ్యి మీద bindi. ఈ మా పిల్లలకి మాకు కూడా వేడి నీళ్ళు దీని మీద మరగబెట్టుకుంటామండి. పల్లెటూరులో సర్వసాధారణంగా చూసే ఉంటారు మీరు, చాలా దిక్కులు చూస్తారు. అన్నం కూరలు కూడా దీని మీద వండేసుకుంటారు, వంట అంతా చేసుకుంటారండి. మేమైతే ఇంక నీళ్ళు ఒకటి కాసుకుంటున్నాం. రా అవి మా చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళమంటే, మా సెంటర్ ఉంటుంది సిరుగుట్టని, అక్కడికి ఇంకో vatti gaddi ఉంటది, గేదెలు అయితే ఉంటాయి చూడు, అది అట్టుకెళ్ళిపోయి నాలుగు గుప్పులు అందరం పిల్లలందరం మనం చలిమంట వేసుకుని ఇంచక్కలా చేతులు పెట్టుకుని అనుకునే వాళ్ళు రా. భలే ఉండేది అచ్చగాను, ఎలా ఉద్దేశిది కాదు. అలా చలి chali manta కాకి వాళ్ళు, నువ్వు బాబా బాగుందా అంగో అలాగా ఇలా అనుకుని రుద్దుకోవాలి పాలు కదండి. చలి ఇంకా బాగుంటదా. మళ్ళీ వెనక్కి తిరిగి అలా ఈ పెట్టి వాళ్ళు మళ్ళీ మంటకి ఈపికి ఎచ్చకుండాలి మళ్ళీ. ఆ రోజులు వేరండి. ఇప్పుడు ఎక్కడంటే chali manta లేదు, ఏమీ లేదు. పోయేదే బాబా పెద్ద తాత ముసలోడా నువ్వు, పెద్ద musalodu నువ్వు. పొద్దున్నే ముసలోళ్ళు లేచిపోయి ఇంకో పొయ్యిలకి ఎత్తున్నాడండి మా కూడా. పొయ్యిలకి ఇచ్చి డాడీని మరి నీళ్ళు మరబెట్టేస్తాను, ఏ నీళ్ళు అందరం స్నానాలు చేసేద్దామని చెప్పి పొయ్యి ఇక్కడ కూర్చున్నాడండి. ఫ్యామిలీ మొత్తం upmaa తిని బతికేస్తున్నారు అన్నట్టు ఉందండి. ఇంకో నిన్నేమో మొత్తం తెల్ల గోధుమ upmaa, ఈ రోజు వరుణ upmaa అండి.
పప్పు నానబెట్టలేదు,
అందుకనా వరుణ upmaa ఈరోజు తినడమే బాగుంటదిలే, కాదంటలేదు.
బాగుంటుందండి. ఇదే ఇదే చేయమన్నావు కదా,
upmaa అలా నడుస్తున్నాను. చెయ్యమా అమ్మని చేయమన్నానని చేసి ఈరోజే వరుణ upmaa బాగుంది, ఎప్పుడైనా చేసుకుందాం అన్నాను, ఈరోజే చేసేసింది. ఇంకా
బయట చాలా చల్లగా ఉంది, చలేస్తుందండి.
ఏడేడు upmaa, అందులో ఒక ఆవకాయ ఊట వేసుకుంటుంటే ఇంకా భలే ఉందండి.
వేడి upmaa.
భలే ఉందిరా sports dress లాగా. ఈ డ్రెస్ లో భలే ఉన్నాడండి మా వాడ, భలే ఉన్నాడా డ్రెస్లు బాగున్నారా. ఈ రోజు sunday కదండి, saradaga మేము మా అక్కలో మా ఆవిడ అన్నయ్య మా బామ్మర్ది మొత్తం అందరం కలిసి, ఇప్పుడు కార్తీక మాసం నడుస్తుంది కదా, మేము పిక్నిక్ ఎక్కడికి వెళ్ళట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మొత్తం ఊర్లో అయితే తిరుగుతూ ఉంటాం కదా, మనకు రోజు పిక్నిక్ లాగా ఉంటుందండి. పొలాల్లో అది మనం పచ్చని వాతావరణంలో తిరుగుతున్నాం బతుకుతున్నాం, ఇంకెందుకండి. అందుకని ఈరోజు saradaga అందరం కలిసి రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాం. tanuku చిట్టూరి హెరిటేజ్ అని ఉందండి, ఫుడ్ అది చాలా బాగుంటుంది. saradaga అందరం అక్కడ మా అక్కల్లో ఇంటి దగ్గర వెయిట్ చేస్తున్నారు. మేము ఇప్పుడు బళ్ళు మీద పొలో చెలో అన్నట్టు వెళ్ళిపోతాం. మా అమ్మ అందరం కలిసి వెళ్తున్నాం, మా పిల్లలందరూ. ఓకేనా?
ఫుడ్ ఎలా ఉంటుందో ఒకవేళ మీరు ఎవరన్నా వెళ్ళుంటే tanukuలో మాకు కామెంట్ చేసి చెప్పండి. మేమైతే తిన్నాక చూస్తాం. మేమైతే తినలేదు, మా వదినాలు తిన్నారంటే చాలా బాగుందంట.
మా అక్కలు తిన్నారండి, ఒకసారి వెళ్ళారంట, బాగుందన్నారు. పెద్దది కొన్నా, చిన్నదా?
చిన్నది.
ఏం కొన్నా చిన్నది? రమ్మని naanamma రమ్మను.
మనమారా అయిపోతుంది.
time అయిపోతుందమ్మా,
ఇంకా time అయిపోతుంది ఫస్ట్గా.
ఫాస్ట్గా అయిపోతున్నట్టు time. ఏకి ఎక్కడుంది కారు?
ఆడు అక్కడ
ఎవరిది మందేనా?
మన కాదు వాళ్ళే
మన car మన car కొనుక్కుందాం వద్దా?
కుక్కద్దాం.
కొనుక్కొద్దామా? తీర్థంలో కొనుక్కుందామే, పెద్దదే.
అదిగో వాళ్ళు వచ్చేస్తారు.
ఊరు వాళ్ళు వచ్చేస్తారా? ఎవరు వస్తాలా? కాదు పెద్దది.
అమ్మా అమ్మా ఎత్త అడుగో.
అమ్మా ఎత్తదిగో ఎత్త, ఏ ఎత్తదిగో ఎత్త.
ఎక్కడికి వెళ్తామా? ఎక్కడికన్నాను? ఆ తలికి వెళ్తామా?
ఏ రావాలమ్మా, రావాలి ఎదరికే. బండి రావాలి, ఎదరికి వెళ్ళాలి. ఇంకో బండి వస్తుంది, ఎదరికి వెళ్ళాలి. హోటల్ చిత్తూరి హెరిటేజ్కి వచ్చేసామండి. కాకపోతే ఫుల్ రష్గా ఉంది, అయినా ఫంక్షన్ అయినా జరుగుతున్నట్టుందండి. ఓ ఓకే ఓకే, ఇక్కడ ఏదో నిశ్చితార్థం ఏడుకేలు జరుగుతున్నట్టుంది, అందుకే ఇంత జనం రష్గా ఉన్నారు. ఏం మా వాడు కాలు తిమ్మిరెక్కితే ఆయన కాలు ఇరిగిపోయిందని ఎడుతున్నాడండి. ఏమనాలి నేను అసలు? రండి రండి. నడమ్మ నువ్వు నడు.
యా అమ్మో, చేతులు ఎక్కువ సేపు కడగాలి.
లోనికి వెళ్ళిపోయాడు ఆల్రెడీ.
ఫుల్ గాలి.
అండి బుక్ తిరిగేస్తాను రూపాయలు ఒకసారి. అది చల్లగా ఉంది, చల్లగా ఉందిలేండి, సరిపోద్ది, వెళ్ళిపోతుంది బయట. అవునా?
తాగాలా?
ఎందుకు నవ్వుతారు? వాళ్ళు పాపం అన్నీ మేము
అవి అక్కడ చూపిస్తున్నాడు చూడు.
ఇంకో చికెన్
అమ్మా
సాకే సాకే
రోస్ట్ షార్ట్
చికెన్
సాకే.
శీతాకాలంలో ఏసీ వేస్తే వేడి వేడి బిర్యానీ.
లాలీపాప్స్ బా
అవి లెమన్ కావాలా?
crispy and yummy.
తీసుకుందా?
Veg manchuria వచ్చిందండి, veg manchuria సర్వ్ చేసే
సాస్ కావాలా? ఇదంటే ఇంకో వేసుకో. Tomato sauce.
Palak panner roti roti
ఇది లైట్గా ఉంది, అది కొంచెం మసాలా కానీ నాకు గుర్తులేదులే. కానీ చెప్పండి, అది సరిపోయిందో లేదో చూసాక.
టిక్కా ఇదేనా? చికెన్ టిక్కా సార్. ఇది motton dum సార్. అది చికెన్ టిక్కా, ఇది mutton dum.
Photo తీసేసుకుంటున్నాను, వెళ్ళిపోయినాయి.
Okay okay. తినేసి శుభ్రంగా చిట్ చాట్లు మొదలెట్టారు మా వాళ్ళు. మీటింగ్లు మీటింగ్లు.
పెట్టేమో.
అసాయ్ ఏంటమ్మా ఫ్రై చేస్తున్నావా? టిష్యూ ఫ్రైయా? టిక్కా ఫ్రైలో టిష్యూ ఫ్రై చేస్తున్నాడు.
ఇదిగోండి మా తమ్ముడు కిడ్నాప్ చేస్తాడు.
చెయ్యి ఆ పని చెయ్యి. ఏ మా ఇక్కడ ఫ్లవర్ ఇస్తున్నావా? అబ్బా వాసన వస్తుంది ఏంటిది? తినేసి అసలు ఏం చేస్తే తెలుస్తలేదు మా వాళ్ళకి. చూడండి అలా అలంబండలా పడిపోయి ఒక్కొక్కడు. ఇంకా చికెన్ వింగ్స్ కోసం వెయిటింగ్ అనమాట. అవి కూడా వచ్చేస్తారు, ఫైనల్ చేస్తారు మా వాళ్ళు. వింగ్స్ వింగ్స్ ఉన్నాయి కదా, వాటి కోసం వెయిటింగ్. ఇవ్వకపోతే మొత్తం రచ్చ రచ్చ చేస్తారు మా వాళ్ళు ఇక్కడ.
తేరా.
చికెన్ వింగ్స్ వచ్చేసి నేను ఫైనల్ గాను. అంటే కోడి రెక్కలండి.
లేకనే
మా ఓడి చాలా అల్లరి చేస్తున్నాడండి ఈడ.
లెగ్గిపోతుంది కదా.
మిరపకాయ గడు, మిరపకాయ గడు అల్లరి ఎక్కువైపోయింది. ఎరా మిరపకాయ, ఎలా చూడు మిరపకాయ. ఏం కావాలి నీకు?
akshay
వింగ్సా? తినే
ఏంటి చికెన్ లాలీపాప్ కాలు వేరంతే.
అంతేనా?
పెట్టను పెట్టను.
పెట్టమా? పెడతావా? వద్దులేమ్మ తినే, నువ్వే
అదే పాడేసారంటవా?
ఇదిగో
బాటిల్ ఏంటి కింద
తినమ్మ, తిను తిని తిను నువ్వు తినే.
వదలే వదలే.
వాటర్ అంట.
బాగుతుందా? అదే అయ్యో చాలు.
నీకు ఇస్తున్నాడే వాటర్. నాకు ఫ్లేవర్ అదోలా ఉంది.
బాగుంది తినే.
వాటర్ అంట ఇస్తున్నాడు రూహి.
నాకు వద్దు వద్దు.
ఇదోటే.
ఏ భలే ఉందిరా. ఫైనల్గా బిల్తో పాటు టూత్ పిక్స్ సోంపు కూడా వచ్చేసిందండి ప్యాకెట్లో. అయిపోయింది అంతే, కథం హోగయా.
నా బాటిల్ సరిపోతుంది మీకు అయితే ఇదే పడుతుంది.
ఏరా బీడ్రా అన్నయ్య అన్నయ్య చూడే మా ఓడి చూడండి పిల్లి మొక్కలు అయిబాబు భలే ఇస్తున్నాడు. సర్కస్ అండి సర్కస్, చైనా వారి సర్కస్. నువ్వు కూడా అది భలే వేస్తున్నాడమ్మా. అబ్బా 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 పరుపు మొత్తం ఇంకో పక్కంతా లాగేస్తున్నావు, ఏ హెంత చూసుకో మరి.
డాడీ నేను అలా అంటారా?
ఓకే సూపర్. నేను కూడా చూస్తాను. అబ్బా భలే వేసాడండి మా వాడు పిల్లి మొగ్గ. ఫైనల్గా డిన్నర్ వచ్చి బెండకాయ పులుసు అండి. ఇంకా మొత్తం పొద్దున్న పొద్దున కొంత upmaa అంటే అది కూడా వేసింది మా ఆవిడ. ఇంకా తినేయడమే అండి. అదండి ఈరోజు వీడియో అయితే ఇది. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.